Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో నేడు ఎంఆర్ఓ కార్యక్రమం దగ్గర ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతి వనం మరియు బస్టాండ్ ఆవరణకు సీసీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమం సందర్భంగా మడకశిర నియోజకవర్గం ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, ఎమ్మెల్సీ గుండుమల్ల తిప్పేస్వామి మరియు హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి ముఖ్య అతిథులుగా హాజరై భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం, కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, సింగిల్ విండో గణేష్, మాజీ జడ్పీటీసీ నరసింహమూర్తి, రాధిక వైన్స్ ప్రసాద్, మండల కన్వీనర్ మాజీ ఎంపీటీసీ కృష్ణమూర్తి, శివరుద్రప్ప, ప్రజలు, మహిళలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం గౌరవ పార్థసారథన్న ఎంపీ గారి నిధులతో దాదాపు యాభై లక్షల రూపాయలతో ఇదంతా సీసీ రోడ్లు వేసి ఈ బస్టాండ్ సర్కిల్ ని అభివృద్ధి చేయడానికి ఈరోజు శంకుస్థాపన చేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత పల్లెల్లో ప్రతి పంచాయతీలోనూ దాదాపు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు, యాభై లక్షలు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు రెండు వందల బోర్లేసి తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. గ్రామాల్లో మౌలిక వసతులతో పాటు మండల కేంద్రాల్లో కూడా అభివృద్ధి చేసే క్రమంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ల ఇరవై ఐదు అడుగుల విగ్రహాలు ఆ మహనీయుల స్మృతి వనానికి ఈరోజు ఎంపీ గారి నిధులతో శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శంకుస్థాపన చేసిన స్మృతివనం, ఆ మహనీయుల విగ్రహ ఆవిష్కరణ రాష్ట్రంలోనే ఎక్కడా జరగని విధంగా అమర
సోదరుడు ఎంఎస్ రాజు గారికి, సోదరులు గుండెమేల తిప్పేశ్వరరావు గారికి, అమరాపురం మండల పార్టీ కన్వీనర్ కృష్ణమూర్తి గారికి, గణేష్ గారికి, నరసింహమూర్తి గారికి, లక్ష్మణారాయణ గారి లక్ష్మీనారాయణ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అమరాపురం అదేవిధంగా మడకశిర నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలా సంతోషం, చాలా ఇబ్బంది కూడా ఉంది.
కారణం ఒకటే, నాకే అమరాపురం అంటే నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఎంపీగా పనిచేసినప్పటి నుండి ఇక్కడ చాలా నాకు అపూర్వ సహోదరులు చాలా మంది ఇక్కడ ఉన్నారు, మిత్రులు ఎక్కువ మంది ఉన్నారు, స్నేహితులు ఎక్కువ మంది ఉన్నారు. ఈ ప్రాంతం అంటేనే నాకు చాలా అభిమానం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సోదరుడు ఆల్రెడీ చెప్పాడు, ఎంఎస్ రాజు గారు అయితేనేమి తిప్పేస్వామి గారు చెప్పారు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేసాం, అష్యూరెన్సెస్ ఏ విధంగా ఆ అష్యూరెన్సెస్ కూడా పూర్తి చేశాం. ఈ రోజు మనం చూసినట్లయితే కొట్టుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఆ జగన్మోహన్ రెడ్డి మతిస్థిమితమైనటువంటి ఒక సైకో ఏం చెప్తున్నాడు, ఏది చేయలేదంట తెలుగుదేశం పార్టీ పదహైదు నెలల కాలంలో. ఏమై మనం ఏమి చేయలేదా? నోర్లు ఎత్తురే కదా, పనులు చేయలేదా? అష్యూరెన్సెస్ ఇవ్వలేదా? ఇచ్చామా లేదా? ఇచ్చామనే వాళ్ళంటే చేతుల పైకి ఎత్తండి. అన్నీ చేశాం. తొలి సంతకం ఆ రోజు పెన్షన్స్ ఇచ్చాం. తల్లికి వందనంతో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది కూడా చదువుకుంటా ఉన్నారు. ఈరోజు వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చాం. అదేవిధంగా రైతాంగానికి డబ్బులు ఇచ్చాం. ఉచిత బస్సు మహిళలందరూ కూడా ఈరోజు ప్రయాణం చేస్తా ఉన్నారు. అక్క చెల్లెమ్మలంతా కూడా ఈరోజు తిరుపతి కానీ, శ్రీశైలం కానీ, లేపాక్షి కానీ, అనంతపురం కానీ, విజయవాడ కానీ ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం వచ్చింది మహిళా సోదరి సోదరీమణులందరికీ కూడా. అయితే ఖర్చులు మాత్రం మన అన్నగారు బావగారు వీళ్ళ వాళ్ళ ఖర్చులకి తెలుగుదేశం పార్టీ ఏమి లేదు. కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు. అదేవిధంగా మడకశిర ప్రాంతం అభివృద్ధి లేనటువంటి ప్రాంతం, అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతం. అందుకోసమే మొన్న ఎంఎస్ రాజు గారిని ఈ ప్రాంతం నుండి శాసనసభ్యుడిగా నిలబెట్టినప్పుడు హామీ ఇచ్చాం. అందరూ కూడా ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో గెలిపించండి, ఈ ప్రాంతాన్ని తప్పనిసరిగా అభివృద్ధి చేస్తాం, మాట నిలబెట్టుకుంటామని చెప్పాం. అదేవిధంగా నందమూరి సారీ నందమూరి తారక రామారావు కాలం నుండి కూడా మనం చూసినట్లయితే ఆ రోజుల్లో ఫస్ట్ టైం నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పుడు కూడా ఈ ప్రాంతంలో హై స్కూల్స్ అయితే చాలా వరకు కూడా అభివృద్ధి
ಇದು ಮಾಡೋದು ಕಾರ್ಯಕ್ರಮ. ಅಮರಾಪುರದ ಕೆರೆಗೆ ಬಂದ್ರೆ ಎಲ್ಲಾ ಮಂಡಲ ಜನಕ್ಕೆ ಬೋರ್ಗಳು, ಬಾವಿಗಳು ಜನಕ್ಕೆ ಸೇಫ್ ಆಗ್ತೈತೆ. ಅದರಿಂದ ಬಹಳ ಅವಕಾಶ ಆಗ್ತೈತೆ. ಇದಕ್ಕೆಲ್ಲ ಇನ್ನ ಸಹಕಾರ ಕೊಡ್ಬೇಕು ನೀವೆಲ್ಲರೂ ಕೂಡ. ನೀವೆಲ್ಲರೂ ಆಶೀರ್ವಾದ ಮಾಡ್ಬೇಕು. ಸಹಕಾರ ಕೊಟ್ಟು ಆಶೀರ್ವಾದ ಎಲ್ಲ ಶಾಶ್ವತ ಕಾರ್ಯಕ್ರಮ. ರೈಲ್ವೆ ಲೈನ್ ಕೂಡ ಇಷ್ಟು ಮಂದಿ ಹದಿನೆಂಟು ಇಸ್ವಿನಲ್ಲಿ ಹಿಂದೂಪುರದಿಂದ ಹಿರಿಯೂರಿಗೆ ಸರ್ವೆಗೋಸ್ಕರ ಕೇಂದ್ರ ಬಜೆಟ್ ಅಲ್ಲಿ ಸ್ಯಾಂಕ್ಷನ್ ಮಾಡಿಸಿದ್ವಿ. ಮತ್ತೊಂದ್ಸಲ ನಾನು ಎಂ ಪಿ ಅವ್ರಿಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ, ಹದಿನೆಂಟಲ್ಲಿ ಸರ್ವೆ ಆರ್ಡರ್ ಆಗಿದೆ ಬಜೆಟ್ ನಲ್ಲಿ. ದಯವಿಟ್ಟು ಅದೇ ರೈಲ್ವೆ ಲೈನ್ ನ ಹಿಂದೂಪುರದಿಂದ ವಯಾ ಅಮರಾಪುರದ ಮೇಲೆ ಹಿರಿಯೂರ್ವರೆಗೂ ರೈಲ್ವೆ ಲೈನ್ ಕೂಡ ಆದಷ್ಟು ಬೇಗ ಕೆಲಸ ಮೊದಲು ಮಾಡಿಸ್ಬೇಕಂತ ಹೇಳಿ ನಮ್ಮ ಎಂ ಪಿ ಅವ್ರಿಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. ಶಾಶ್ವತವಾದ ಕೆಲಸಗಳಿವೆಲ್ಲ.
ಕೇವಲ ತಾಳಿ ಭಾಗ್ಯ, ಬುಗುಡಿ ಭಾಗ್ಯ ಕೊಟ್ಟು ಏನೋ ಕೈ ಕಳ್ಕೊಂಬದಲ್ಲ. ಒಂದು ರೋಡ್ ತರೋದಾಗ್ಲಿ, ನೀರ್ ತರೋದಾಗ್ಲಿ, ಮತ್ತೆ ಡ್ಯಾಮ್ ತರೋದಾಗ್ಲಿ, ಇವೆಲ್ಲ ಕಾರ್ಯಕ್ರಮಗಳು. ರಾಳ್ಳಹಳ್ಳಿ ಡ್ಯಾಮ್ ತರಲೇ ಅದೆಷ್ಟು ಬೇಗನೆ ರಾಳ್ಪಲ್ಲಿ ಡ್ಯಾಮ್ ರಿಸರ್ವಾಯರ್ ಕೂಡ ಕೆಲಸ ಮಾಡೋಂಥ ಕಾರ್ಯಕ್ರಮ ಇವೆಲ್ಲ. ರತ್ನಗಿರಿ ಡ್ಯಾಮ್ ಆದಷ್ಟು ಬೇಗನೆ ರಿಸರ್ವಾಯರ್ ಮಾಡೋಂಥ ಕಾರ್ಯಕ್ರಮ, ಇವೆಲ್ಲ ಶಾಶ್ವತವಾದಂಥ ಕೆಲಸಗಳು. ಭೂಮಿ ಚಂದ್ರ ಇರೋವರೆಗೂ ಏನ್ ಶಾಶ್ವತನೋ ಅಷ್ಟವರೆಗೂ ಶಾಶ್ವತವಾದಂಥ ಕಾರ್ಯಕ್ರಮನ ಶ್ರೀಮಾನ್ ಚಂದ್ರಬಾಬು ನಾಯಕತ್ವದಲ್ಲಿ, ನಾರಾ ಲೋಕೇಶ್ ಅವರ ನೇತೃತ್ವದಲ್ಲಿ, ನಮ್ಮ ಎಂ ಎಸ್ ರಾಜ್ ಅವರು, ನಮ್ಮ ಎಂ ಪಿ ಪಾರ್ಥಸಾರಥಿ ಅವರ ಅಧ್ಯಕ್ಷದಲ್ಲಿ ಈ ಪ್ರಾಂತನ ಅಮರಾಪುರ ಮಂಡಲನ ಬ್ರಹ್ಮಾಂಡಗೆ ಅಭಿವೃದ್ಧಿ ಮಾಡ್ತೇವೆ ಅಂತ ಹೇಳಿ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳ್ತಾ, ಈ ಅವಕಾಶ ಮಾಡಿಕೊಟ್ಟಂತ ಎಲ್ಲರಿಗೂ ಹೃತ್ಪೂರ್ವಕ ಧನ್ಯವಾದ ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ.